హైదరాబాద్ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థి మీర్జా రియాజ్ ఉల్ హసన్ ఎఫెండి ఘన విజయం అయితే సాధించారు. ఆయనకు 63 ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావుకు 25 ఓట్లు వచ్చాయి. దీంతో 38 ఓట్ల తేడాతో మీర్జా హసన్ గెలుపొంది హైదరాబాద్ ఎమ్మెల్సీ స్థానం ఎంఐఎం కైవసం చేసుకుంది. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి దాదాపు 22 ఏళ్ల తర్వాత ఈ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నిక నుంచి బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు తప్పుకుంటున్నట్లు ప్రకటించాయి. అయితే బీజేపీ అనూహ్యంగా అభ్యర్థిని బరిలోకి దింపడంతో ఈ ఎన్నిక చర్చనీయాంశమైతే అయింది. ఈ నెల 23న ఎన్నిక జరిగింది. ఇక్కడ మొత్తం 112 మంది ఓటర్లు ఉన్నారు. అత్యధిక ఓట్లు ఎంఐఎంకు ఉండగా ఆ తర్వాత స్థానంలో బీజేపీ ఉంది. ఎంఐఎంకు 49 ఓట్లు ఉండగా ఇతర పార్టీల మద్దతుతో తేలికగా విజయాన్ని సొంతం చేసుకుంది ఎంఐఎం పార్టీ. బరిలోకి దిగిన బీజేపీ కూడా ఆ పోటీ ఇచ్చినప్పటికీ ఇతర పార్టీల మద్దతు లేకపోవడంతో ఆ పార్టీ ఓటమి పాలైంది. మొత్తానికి 22 ఏళ్ల తర్వాత హైదరాబాద్ ఎమ్మెల్సీ స్థానాన్ని ఎంఐఎం కైవసం చేసుకుంది.